Welcome to Channel Finders. <laughs> దేహశీలి స్వభావి న్యాయవాది ప్రముఖ రాజకీయ నాయకులు దేశం కోసం పరితపించిన వ్యక్తి బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి రాజ్యాంగ నిర్మాత న్యాయశాఖ మంత్రి ఎన్నో పదవులకు వన్ని తెచ్చిన డాక్టర్ భీమరావు రామ్జీ అంబేద్కర్ గారి వర్ధంతి నాడు పంతొమ్మిది వందల యాభై ఆరు డిసెంబర్ ఆరో తేదీ ఈ దేశం మోగబోయింది ఒక మహోన్నతమైన వ్యక్తిని ఈ దేశం కోల్పోయింది ఆ మహానుభావుడు ఇచ్చినటువంటి ఫలాలు ఈ రోజున డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వాతంత్ర ఫలాలను మనం అనుభవిస్తున్నాం చూపుతో ఒక శాసనాన్ని లిఖించిన మహానుభావుడు అంబేద్కర్ గారు ఎంతో మందికి దార్షికీకుడిగా నిలబడి ఎన్నో విధాలైనటువంటి వ్యవస్థలకి నాంది పలికిన వ్యక్తి అంబేద్కర్ గారు ఆ మహానుభావుడు చూపిన మార్గంలో మనందరం కూడా ఈరోజు నడుస్తున్నాం వాక్ స్వాతంత్రాన్ని పొందిన ఆస్తి హక్కులు పొందిన ఏ ఒక్క బాధ్యత ఈరోజు ఇండియన్గా మనం గర్వపడుతున్నా వారు చూపిన మార్గమే ఇప్పటికీ మనందరికీ కూడా శిరోధారీగా ఉంది అందుకనే ఈరోజు కలియుగ దైవ దైవంగా ఈరోజు మనం అంబేద్కర్ గారిని కొలుస్తున్నారు కలియుగ దేవుడు వెంకటేశ్వర స్వామి అయితే మానవ జన్మలో పుట్టి మనందరినీ కూడా ఒక ముందు చూపుగా దార్శనికుడిగా తీసుకుపోయిన వ్యక్తి బిఆర్ గారు అంబేద్కర్ గారు అరవై ఈ రోజు ఆయన వర్ధంతిని మనం నిర్వహిస్తున్నప్పటికీ కూడా ప్రజలలో ఆయన యొక్క ఆశయాలు వారి ఆలోచనలు వారి యొక్క నిబద్ధత అన్నీ కూడా ఈరోజు నెమరు వేసుకుంటున్నాం వారి ఆశయ సాధనకై మన అందరూ కూడా కృషి చేయాల్సినటువంటి అవసరం ఇండియాలో ఉన్న ప్రతి ఒక్క భారతీయ పౌరుడి యొక్క బాధ్యతగా ఈరోజు మనం పోవాల్సినటువంటి అవసరం ఉంది వారు తీసుకున్న ఫలాలు ఇంకా కొన్ని వందల సంవత్సరాలు కూడా మనకి మన భుజాన్నే ఎప్పుడు తడుతూనే ఉంటాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ఒక మంచి రాజ్యాంగాన్ని మనకు అందించిన వ్యక్తి ఈ దేశంలో ప్రజలు ఎలా జీవించాలి ఈ దేశంలో ప్రజల యొక్క అవసరాలు ఏమున్నాయి ఇంకొక వంద సంవత్సరాలు పోయినప్పటికీ కూడా వాళ్ళ ఫలాలు ఎలా అందుకోవాలో ముందుగానే చూపించినటువంటి దాక్షించినటువంటి అంబేద్కర్ గారి ఈరోజు వర్ధంతి సందర్భంగా కావులు నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని కుల మతాలకు సంబంధించినటువంటి ప్రతి పౌరుణ్ణి మనం అందరం కోరుకోవాల్సింది అంబేద్కర్ గారి ఆశయ సాధన కోసం మన అందరం కూడా కృషి చేయాలి ఈరోజు మనం జీవిస్తున్నా ఈ గాలి పీలుచూస్తున్నా ఈ నడక నడుస్తున్నా ఈ భూమిని తిరుగుతున్నా వారు చూపిన రాజ్యాంగబద్ధంగానే మనం నిర్వహిస్తున్నాం అటువంటి మా మహానాడు యొక్క దానికి నివాళులు అర్పిస్తూ ముగిస్తున్నాం థ్యాంక్ యూ